అమరావతి కలల రాజధాని పునఃప్రారంభానికి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అమరావతికి విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు అమరావతిలో ఆడంబరంగా అనేక మంది ప్రజలు అప్రమత్తమై ఈరోజు ఆశీర్వదించడానికి వస్తున్నటువంటి ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకడానికి సిద్ధమవుతున్న పరిస్థితుల్లో అమరావతి ఆరంభంలో ఇక్కడ నిలువెత్తు నరేంద్ర మోడీ గారి విగ్రహాన్ని, అలాగే గౌతమ బుద్ధుడు, అమరావతి పేరుతో ఉన్నటువంటి ఎంబ్లం, అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఈరోజు ఉంచారు. వీరిని చూస్తున్నటువంటి అనేక మంది ప్రజలు ఆనందంగా వీటిని గమనిస్తూ ఆనందిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అమరావతి పునఃప్రారంభం ఈ యొక్క కూటమి ప్రభుత్వం బాధ్యత, వారి యొక్క ఆశయం. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి బీజేపీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో వారికి అండగా ఈ దేశ రాజధాని, ఈ రాష్ట్ర రాజధాని నిర్మించడానికి అనేక రకాలుగా అండగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ యొక్క గత 5 సంవత్సరాల వెనుకబాటుతనానికి, ఈ యొక్క అమరావతి రాజధానికి పట్టినటువంటి ఆ యొక్క వెనుకబాటుతనానికి దాన్ని పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అధోగతి పాలైనటువంటి ఈ యొక్క రాజధాని పునఃప్రారంభానికి వస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వాగతంతో పాటు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ గతంలో మనం చూస్తే ఈ యొక్క ప్రభుత్వం ఎన్నికలలో రాజధాని నిర్మాణం మరియు పోలవరం నిర్మాణానికి తప్పనిసరిగా చేపట్టేందుకు ఇచ్చినటువంటి హామీ ఆ రోజు ప్రజలు ఆశీర్వదించారు. దానిలో భాగంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం తన వాగ్దానాన్ని నెరవేర్చే భాగంగా ఈరోజు పునఃప్రారంభానికి ఈరోజు అనేక ఆర్థికంగా స్థితిగతులు ఉన్నప్పటికీ బాధ్యతాయుతంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి స్థితే ఈరోజు ప్రధాని గారు ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంది. ఎన్ని అడ్డంకులున్నా అమరావతి రాజధాని, కలల రాజధాని ఈరోజు పూర్తవుతూ ఉంది. గత 4.5 ఏళ్ళుగా వైసీపీ ప్రభుత్వంలో అమరావతి రాజధాని కోసం పాటుపడ్డ అనేక మంది అమరావతి రైతులు, మహిళా రైతులు యొక్క వారి కలలు సాకారం అవడానికి ఈరోజు మరింతగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు అమరావతి రాజధాని మరియు పోలవరం నిర్లక్ష్యానికి ఈ యొక్క పదవిని కోల్పోయిన మన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ యొక్క పరిస్థితి కారకుడిగా మనందరం చెప్పవచ్చు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం రాకతో మరలా అమరావతి, పోలవరం అభివృద్ధి ముందుకు సాగుతూ ఉంది. ఇవి ప్రజలకి అందించడానికి కూటమి ప్రభుత్వం మరింతగా అడుగులు వేస్తూ ఉంది. దీంట్లో భాగమే ఈరోజు అమరావతి పునఃప్రారంభం. ఈ విధంగా మనకి అండగా ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆయన అండతో దీన్ని పూర్తి చేయడానికి ముందుకు వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన బీజేపీ మరియు పవన్ కళ్యాణ్ గారు అందరికీ మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా కృతజ్ఞతలు తెలియజేయడం మనందరి బాధ్యతగా గుర్తిద్దాం. Okay, thank you.